అమలతో కలిసి శివ, నిర్ణయం, కిరాయిదాదా, ప్రేమ యుద్ధం, చిన్నబాబు వంటి సినిమాల్లో నటించిన అక్కినేని నాగార్జున ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అప్పటికి నాగార్జునకి పెళ్ళై ఓ కొడుకు కూడా ఉన్నాడు. మొదటి భార్యతో విడాకులు తీసుకున్న అక్కినేని నాగార్జున అమలను వివాహం చేసుకున్నారు. వీరికి 1994లో అఖిల్ akkineni పుట్టారు. ఏడాది వయసులోనే సిసింద్రి సినిమాతో సూపర్ డూపర్ హిట్ కొట్టిన అఖిల్ akkineni హీరో అయ్యాక మాత్రం ఆ రేంజ్ బ్లాక్ బస్టర్ అందుకోలేకపోయారు. అయితే అక్కినేని అఖిల్ విషయంలో జరిగిన ఒక ఫన్నీ సంఘటన ఓ సందర్భంగా బయటపెట్టారు నాగార్జున. అమల డెలివరీ కోసం హాస్పిటల్లో అడ్మిట్ అయింది. స్కానింగ్ రిపోర్ట్స్ చూసిన డాక్టర్స్ అమ్మాయి పుడుతుందని చెప్పేశారు. అక్కడ పుట్టబోయే బిడ్డ కోసం ముందుగానే చెప్తా, నేను పాప పుడుతుందని తన కోసం ఫ్రాక్ కొన్నాను. అలాగే పాపకి నిఖిత అని పేరు పెట్టాలని కూడా డిసైడ్ అయ్యారట. తీరా డెలివరీ అయ్యాక అబ్బాయి పుట్టాడు. డాక్టర్స్ తో పాటు నేను కూడా షాక్ అయ్యాను. అమ్మాయి పుడుతుందని కొన్న ఫ్రాక్స్ ను కూడా కొన్నాళ్ళు అఖిల్ కి వేసింది అమల. ఇక సిసింద్రి సినిమాలో కూడా వాటిని చూశాం. మరి మొత్తానికి ఇదే విషయాన్ని నాగార్జున చెప్పారు. అమెరికాలోని శాన్ జోస్ లో పుట్టిన అఖిల్ కి అమెరికన్ సిటిజన్షిప్ కూడా ఉంది. అక్కినేని అమల తండ్రి కోల్కతాకు చెందిన ఇండియన్ నేవీ ఆఫీసర్. ఆమె తల్లి ఐర్లాండ్ దేశస్థులు. చిన్నతనంలోనే మద్రాస్కి మకా మారడంతో అమలకి తెలుగు, ఇంగ్లీష్, తమిళ్, బెంగాలీ భాషలు వస్తాయి. డెలివరీ కోసం అమెరికాకి వెళ్లిన అమల పెళ్లి తర్వాత పూర్తిగా సినిమాల్లో చేయడం మానేసింది. వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన అఖిల్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ మూవీ ఫ్లాప్ కావడంతో హలో మూవీతో రీలాంచ్ అయ్యారు. అది ఫ్లాప్. మిస్టర్ మజ్ను ఫ్లాప్. ఎట్టకేలకు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ మూవీతో అఖిల్ హిట్ ఇచ్చాడు. ఈ మూవీలో పూజ, అఖిల్ మధ్య మంచి రొమాంటిక్ రెస్పాన్స్ అయితే బాగొచ్చింది. రొమాంటిక్ మూవీతో హిట్ కొట్టిన అఖిల్ యాక్షన్ మూవీ చేద్దామని ఏజెంట్ చేశారు. 80 కోట్లతో భారీగా తెరకెక్కించిన ఈ సినిమా 8 కోట్లు కూడా రాబట్టలేకపోయింది.